ఈ 5 నెలలు పూర్తయిన సందర్భంగా ఈ నియోజకవర్గం, ఈ బోగోలు మండలానికి కావలి అభివృద్ధి ప్రదాత మన నియోజకవర్గ శాసనసభ్యులు ఈ బోగోలు మండలానికి గతంలో ఎన్నడూ లేనంత విధంగా నిధులు తీసుకురావడం జరిగింది. ఈ 5 నెలల్లోనే వివిధ రంగాలకి 7,09,35,000 రూపాయల నిధులు తీసుకురావడం జరిగింది. ఈ విధంగా ఇంత తక్కువ సమయంలో ఇంత ఎక్కువ మొత్తంలో నిధులు తీసుకొచ్చినటువంటి వ్యక్తి మా ప్రియతమ శాసనసభ్యులు.